నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్టీన్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న బండి Toyota Innova Crysta two point eight Z automatic Avant beige colour, first owner, రెండు వేల పద్దెనిమిది ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, అక్టోబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు వరకు మందార జీవితకాలం ఉంటుంది. ఇక్కడ ఈ యూపీ బండి కాబట్టి ఇక్కడ కూడా ముప్పై మూడు వరకే ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. ఆటో గేరు, డీజిల్ బండి, push button, cruise control, auto climate, central ఏసీలో ఉంటుంది, ఫ్రంట్ ఏసీలో ఉంటుంది. సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, నాలుగు బకెట్ సీట్లు, వెనకాల రోలో ముగ్గురు కూర్చోవచ్చు. Four power windows, power steering, alloy wheels, A B S, inbuilt company నుంచి వచ్చిన నావిగేషన్ ఉన్న Bluetooth connection, music system, reverse sensors, rear camera, back wiper, high end model, beige colour, first owner, రెండు వేల పద్దెనిమిది పదకొండు నెల రిజిస్ట్రేషన్, పదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు పదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. ఈ బండికి మన దగ్గర పేపర్లకు రెండున్నర నుంచి మూడు లక్షల దాకా ఖర్చు వస్తుంది. Toyota Innova Crysta two point eight Z automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది, బాగా డెంటింగ్ పెయింటింగ్ అయింది, ముంగట్ బంపర్ రీప్లేస్ అయింది. బండిలో ఉన్న మైనస్లు అవి. రెండు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇన్నోవా క్రిస్టా టొయోటా ఏ ఏ బండి అయినా డీజిల్ బండి ఈజీగా ఐదు నుంచి పది లక్షలు రన్ చేయొచ్చు. మనం రెండున్నర లక్షలు తిరిగింది గది కొనుక్కొని ఏం చేస్తాం అనుకోకూడదు. ఒకవేళ దీనికి ఏమైనా మెయింటెనెన్స్ వస్తే సస్పెన్షన్ మెయింటెనెన్స్ వస్తుంది, కానీ ఇంజన్ మెయింటెనెన్స్ అయితే ఉండదు. ఒకసారి బండి మొత్తం చూడరి, నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్కు కాల్ చేయండి. Thank you భయ్యాజీ. ఐసా ही పకడ్నా బస్, కొత్త క్యాండిడేట్ తెలియదు కదా, వీడియో పట్టుకున్నాడు. ఈ నెంబర్ నాదే సార్, దీనికే కాల్ చేయరి. ఫ్రంట్ పొజిషన్లో ఒక్కడ పాన పెట్టలేదు సార్, ఒరిజినల్. కానీ బానెట్ ఒకసారి ఓపెన్ చేసి ఈ డెంటింగ్ వేసిర్రు. ఒరిజినల్ బానెటే కానీ డెంటింగ్ పెయింటింగ్ అయింది, ఏర్పడకుండా వేసి పెట్టిర్రు. లోపల అప్రాన్లు ఒరిజినల్, ఫ్రంట్ పొజిషన్ హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి. హెడ్ లైట్ క్రాక్ వచ్చింది, ఇది ఎంసీలు పెడితే అతుక్కుంటుంది. ఇటు సైడ్ ఒరిజినల్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. భయ్యా బానెట్ దాల్దాం. ఫ్రంట్ గ్లాస్ మారింది షోరూమ్లోనే, మిగతా గ్లాసులు అన్నీ షోరూమే ఉన్నాయి. టైర్లు సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి సార్, నాలుగిటికి నాలుగు. దోర్సెదాలో తోడ. Toyota Innova Crysta two point eight Z automatic diesel బండి, అవాంట్ బేజ్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. సేమ్ కలర్ది సెవెంటీన్ డిసెంబర్ వైట్ కలర్ ఉంది. సేమ్ కలర్ది seventeen two point eight G ఉంది. సేమ్ కలర్ ఎదురుగా ఉంది, అది two point eight G nineteen model. మొత్తం నాలుగు ఆటోమేటిక్లు ఉన్నాయి, రెండు జెడ్లు ఉన్నాయి, రెండు జీలు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్ మీరు వస్తా అంటే ఢిల్లీకి రారి, నాలుగు బండ్లు చూపెడతా, ఓనర్ ముంగట కూర్చుని పెడతా. మీరు ఎంతకన్నా కొనుక్కోరి, నాకేం సంబంధం లేదు. ఉట్టిగిత్త కూడా తీసుకోపోరి, నాకైతే ఇరవై ఐదు వేలు కమిషన్ కావాలి. నేను ఢిల్లీలో ఉన్నా సార్, ఇంకొక టూ డేస్ ఉంటా, ఇంటి దగ్గర పని ఉంది. ఒకవేళ ఓకే అయితే ఈరోజు నైట్, రేపు నైట్ కానీ ఎల్లుండి నైట్ కానీ బయలుదేరుతా. ఏదైనా బండికి ఎవరన్నా టోకెన్ అమౌంట్ పంపిస్తే బండి తీసుకొని వచ్చేద్దామని ఆగిన. మళ్ళీ దీపావళి తర్వాత వస్తా, అత్తే ఒక నెల రోజుల దాకా పోను, నేనే ఉంటా. మార్కెట్ జిఎస్టీ ఏబట్టి మొత్తం బండ్ల మార్కెట్ అంతా పడిపోయింది, స్లో ఉంది బాగా. పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, నావిగేషన్ లేదు, చిప్ లేదు అందులో. కంపెనీ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్. రెండు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల కిలోమీటర్ తిరిగింది. Auto gear, driver seat electric seat ఉంటుంది, కో డ్రైవర్ది నార్మల్ ఉంటుంది. బండికి మొత్తం సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కస్టమర్ ధర పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.